హలో అండి అందరికీ. చూడండి, ముందుగా అయితే ఒక నిమ్మకాయ, రెండించుల అల్లం ముక్క, అలాగే ఒకటి మామిడికాయ, కడ్డీ చక్కెర తీసుకున్నానండి. దీన్ని నాబాత్ కూడా అంటాము. ముందుగా మామిడికాయ పొట్టు తీస్తున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వ్యూవర్స్ అందరికీ thanks అండి. చూడండి, మామిడికాయ పొట్టు అయితే మొత్తం తీయడం అయిపోయింది. ఇప్పుడు చాకుతో మామిడికాయని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఇలా చాలా పెద్దగా ఉండకూడదండి, మరి వీటిని చిన్న చిన్నగా కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకుంటానండి. మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేసి నిమ్మకాయ రసం అయితే ఇప్పుడు పిండేస్తానండి. మామిడికాయ ముక్కలలో మిక్సీ జార్లో ఇలా మొత్తంగా పిండేస్తున్నాను. పుల్లగా కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం నిమ్మకాయ ఒకటి కూడా వేసుకోవచ్చు, ఇంకొకటి. ఇప్పుడైతే అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నిమ్మకాయ రసం పిండిన తర్వాత అల్లం ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడైతే కడ్డీ చక్కెర కూడా వేసేస్తున్నాను. ఎక్కువగా స్వీట్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోండి. కొన్ని వాటర్ వేసి మూత పెట్టి మిక్సీ చేస్తానండి. మెత్తగా మిక్సీ చేయాలండి. చూడండి, ఇలా ఇలా మిక్సీ అయిన తర్వాత మీకు కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. ఇలా మంచిగా వాటర్ వేసి మిక్సీ జార్లో మంచిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి. చూడండి, ఇలాంటిది ఒక గిన్నె, జాలి రెండు తీసుకొని వడపోయాలండి. ఇలా మొత్తం రసం అంతా గిన్నెలో పడుతుంది, పిప్పి మాత్రమే జాలీలో ఉండిపోతుంది. పిప్పి దేనికైనా యూజ్ అయితే యూజ్ చేసుకోండి, కావాలంటే మళ్ళీ మిక్సీ చేయాలి ఇంకేమైనా విటమిన్ ఉంటే అనుకుంటే చేయండి. కానీ నేనైతే పక్కకు పడేసాను. చూడండి, ఇంకాస్త ఉంది మిక్సీ జార్లో, అది కూడా మొత్తంగా వడపోసాను. ఇలా వడపోసిన తర్వాత చూడండి, పిప్పి అయితే మళ్ళీ తీసి పక్కకు పడేస్తున్నాను. చూడండి, టేస్ట్కి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఎక్కువగా పుల్లగా షర్బత్ ఎవ్వరు తాగాలనుకోరండి. ఈ కచ్చా మామిడికాయ షర్బత్ చాలా టేస్టీగా ఉంటుందండి. మామిడికాయ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. కొన్ని అయితే ఐస్ ముక్కలు వేసాను. ఇప్పుడైతే మామిడికాయ షర్బత్ రెడీ అండి. కచ్చా మామిడికాయ షర్బత్ రెడీ. చల్ల చల్లగా పుల్ల పుల్లగా మ్యాంగో టేస్ట్తో చాలా బాగుంటుంది. చూడండి, మీరు కూడా టేస్ట్ చేయండి ఎలా ఉందనేసి. సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఎండాకాలం.